Hi, this is Ravi. Welcome to today's trending talk. Trollers చేసినటువంటి ఒక చెత్త పని వలన ఆత్మహత్య చేసుకున్న ఒక తల్లి, అసలు ఏం జరిగిందో డీటెయిల్డ్గా చెప్తాను, మీరు కూడా స్కిప్ చేయకుండా వినండి. చెన్నైలో జరిగినటువంటి ఒక సంఘటన లాస్ట్ మంత్ బాగా వైరల్ అయింది. ఆ సంఘటన ఏంటంటే, ఒక బాలుడు 4వ అంతస్తు నుంచి కిందకి జారి పడిపోయాడు. కానీ సేఫ్ షీల్డ్ మీద పడిపోవటం వలన ఆ బాలుడు రేకు మీద అడ్డుపడి అక్కడే ఆగిపోయాడు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. కానీ అందరూ అలర్ట్ అయిపోయి ఆ బేబీని సురక్షితంగా రక్షించారు. దీనికి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సరే, దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయిపోయింది. అప్పట్లో సంచలనం సృష్టించింది. కాకపోతే దీని గురించి తర్వాత నుంచి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఒక తల్లి తన బేబీని ఇంత నిర్లక్ష్యంగా వదిలేస్తుందా, 4వ ఫ్లోర్ నుంచి జారి పడిపోతుంటే ఏం చేస్తుంది అంటూ సూటిపోటి మాటలతో ఆ తల్లిని హింసించారు. సరే, ఇవన్నీ 4 రోజుల తర్వాత మర్చిపోతాం అని అనుకుంటే పొరపాటు. కానీ ఇవి మనసులో జీవితాంతం ఉండిపోతాయి. ఇక ఇది ఇలా ఉంటే ట్రోలర్స్ మాత్రం రెచ్చిపోయారు. ఆ వీడియోని తీసుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఫెయిల్డ్ మదర్ అనే ట్యాగ్ లైన్ చేసి తనకి ట్యాగ్ చేయడమే కాదు, హ్యాష్ ట్యాగ్ ఒకటి తయారు చేసి బాగా వైరల్ చేయడంతో ఆ తల్లి ఇంకా బాధపడింది. సరే, సోషల్ మీడియాలో జరిగే ట్రోలర్స్ అన్నీ కామన్ అని అనుకున్నా కానీ పబ్లిక్ టీవీలు కూడా ఈ విషయాన్ని ఫెయిల్డ్ మదర్ అనే కథనాలతో ప్రసారం చేయడంతో తను ఇంకా బాధలోకి వెళ్ళిపోయింది. ఒక తల్లి తన బిడ్డని చంపుకుంటుందా అంటూ తనలో తానే మదనపడి ఆ ట్రోలర్స్ చేసినటువంటి పనికి దాని కింద వచ్చినటువంటి కామెంట్స్ చూసుకొని తనలో తనే బాగా మదనపడి ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితుల్లో తను ఒక సడన్ నిర్ణయం తీసుకొని ఆత్మహత్య చేసుకుంది. చూసారా ఫ్రెండ్స్, ట్రోలర్స్ చేసినటువంటి పని వలన ఒక తల్లి మరణించింది. ఇప్పుడు ఆ బేబీకి తల్లి లేదు. దీనివలన ఎవరికి లాభం? మీరే ఆలోచించుకోండి. ఒక సంఘటనని వైరల్ అయినప్పుడు ఆ సంఘటన మీద మనం ఎలా స్పందించాలని చిన్నపాటి స్పృహ మనకి ఖచ్చితంగా ఉండాలి. అది మంచి విషయమా చెడు విషయమా ఆలోచించి అప్పుడు మాత్రమే దాని మీద మనం రియాక్ట్ అవ్వాలి. ట్రోల్ చేసినా లేదా వేరే వాళ్ళకి షేర్ చేసినా కూడా అది ఎవరికైనా ఉపయోగపడే విధంగా ఉంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.